K B R news కి స్వాగతం.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు ఈవేళ ప్రపంచంలోనే అబద్ధాలకు అసత్యాలకు బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి. ఐదు సంవత్సరాల పాలన అప్పచెప్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని యాభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిపోయినటువంటి జగన్ ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ ఈరోజు ప్రజల దగ్గరికి వస్తున్నాడో ఈవేళ సమాధానం చెప్పవలసినటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఒక ఉదాహరణ ఏదైతే వెలిగొండ ప్రాజెక్ట్, ఎందుకంటే మీ అందరికీ తెలుసు వెలిగొండ అంటే ఈవేళ అత్యంత వెనకబడినటువంటి ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి ప్రకాశం జిల్లాకు జీవనాడి వెలిగొండ. అటువంటి వెలిగొండ దగ్గర దగ్గర నాలుగు లక్షల యాభై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఇరవై ఐదు లక్షల మందికి అంటే దగ్గర దగ్గర పావు కోటి పైబడి త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు మన వెలిగొండ ప్రాజెక్టు. ఈ వెలిగొండ ప్రాజెక్టుని జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయకపోతే పూర్తి చేయలేకపోవచ్చు, ఎందుకంటే అతని నైజం అదే కాబట్టి. కానీ పూర్తవ్వనటువంటి ప్రాజెక్టును కూడా పూర్తి చేసినట్లుగా భ్రమింపజేసేటువంటి విధంగా మరి ఆయన చెప్పేటువంటి అబద్ధాలు, ఆయన అసత్యాలు, ఆయనకు తోడుగా ఆయన కరపత్రిక, ఆయన అవినీతి పత్రిక తందాన తానా బ్యాచ్. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఆ వెలిగొండ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నైన్టీన్ నైన్టీ సిక్స్ తొంభై ఆరులో ఆయనే భూమి పూజ చేసి ప్రారంభించారు. గత వారం రోజుల క్రితం జరిగిన రివ్యూలో కూడా ఆ రోజు నైన్టీ సిక్స్లో మనం భూమి పూజ చేసి ప్రారంభించినటువంటి వెలిగొండ నేటికి పూర్తి కాకపోవడం, ముప్పై సంవత్సరాలైనా సరే అత్యంత వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లా ప్రజలకి ఆ సాగునీరు త్రాగునీరు అందించకపోవడం చాలా ఆవేదన బాధ కలుగుతుందని స్వయంగా ముఖ్యమంత్రి గారే మరి మొన్న ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా మీరందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. ఎంత విచిత్రం అంటే, ఎందుకంటే మేము కూడా చదువుకున్నటువంటి వ్యక్తులుగా చూస్తూ ఉంటాం, అంటే ప్రపంచంలో ఏడు వింతలు ఉంటాయి కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ఎనిమిదో వింతగా మారాడు ఇవాళ అబద్ధాలు అసత్యాలు చెప్పడంలో. ఆ వెలుగొండ ప్రాజెక్టుకి ఇంకా నాలుగు వేలు కోట్లు ఖర్చు పెట్టాలి.
వెలిగొండ ప్రాజెక్టుకి గట్టిగా అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ ఆయన కష్టపడినట్లుగా కష్టపడితే మినిమం లేదంటే లేదు సంవత్సరంన్నర నుంచి రెండు సంవత్సరాలు పడుతుంది అన్నటువంటి పరిస్థితి అది వెలిగొండ. అటువంటి వెలిగొండని జాతికి అంకితం చేసేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వెలిగొండని పూర్తి చేసేస్తే మరి ఈవేళ నీళ్ళు ఇవ్వలేకపోతున్నారని చెప్పి మళ్ళీ అబద్ధాలు అసత్యాలు వాళ్ళ పత్రిక ద్వారా కానీ లేదా జగన్మోహన్ రెడ్డి నోటి ద్వారా కూడా వచ్చేటువంటి వాక్యాలు. అందుకే ఈయన ఒక ఎనిమిదవ వింత జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలో ఇటువంటి అబద్ధాలు అసత్యాల్లో. ఏదైతే ఈవేళ వెలిగొండని ఇప్పుడే మేము రివ్యూ కూడా చేస్తాం. మళ్ళీ ఈవేళ దగ్గర దగ్గర ఏడెనిమిది నెలల్లో ఏడెనిమిది సార్లు రివ్యూ చేస్తాం. ఫిజికల్గా కూడా నేను కూడా వెలిగొండ ప్రాజెక్టు మరి నేను అదేవిధంగా అక్కడ స్థానిక మంత్రులు అందరం కూడా సందర్శించడం జరిగింది. చాలా క్లియర్గా నేను అబ్జర్వేషన్ చేశాం. ఏదైతే ఈ వెలిగొండ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి చూస్తే థర్టీ ఎయిట్ పర్సెంట్ వర్క్స్ అయినాయి అప్పటికి పద్నాలుగుకి వెలిగొండకు సంబంధించి. అంటే ఇంకా సిక్స్టీ టూ పర్సెంట్ బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయి ఆ రోజుకి. ఆ రోజు పద్నాలుగులో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ రోజు వెలిగొండకు ప్రాధాన్యత ఇచ్చి ఆయన పదమూడు వందల డెబ్బై మూడు కోట్లు ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో కేటాయించి, ఆ పదమూడు వందల డెబ్బై మూడు కోట్లు కేటాయించడమే కాదు, దాంట్లో పదమూడు వందల పంతొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు. అంటే ఎంత అయింది అది? Ninety six percent. అంటే ఏదో బడ్జెట్లో ఘనంగా ప్రకటించి ఖర్చుల్లో పెట్టకపోవడం కాదు, మనం పెట్టినటువంటి పదమూడు వందల డెబ్బై మూడులో పదమూడు వందల పంతొమ్మిది అంటే నైంటీ సిక్స్ పర్సెంట్ పెట్టినటువంటి బడ్జెట్లో ఆ రోజు మనం ఖర్చు పెట్టాం. మరి తర్వాత వచ్చాడు జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని. మరి పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో బడ్జెట్ డబుల్ అయిందిగా. మరి బడ్జెట్ డబుల్ అయినప్పుడు మరి నిధులు కూడా అట్లానే వెలిగొండకి ఖర్చు పెట్టవలసినటువంటి డబుల్ అవసరం ఉంది కదా. కానీ కేటాయింపుల్లో డబుల్ చూపించాడు, కానీ ఖర్చుల్లో చూస్తే మాత్రం చాలా చాలా లీస్ట్గా ఆయన పాలనలో. ఉదాహరణకి ఆయన పంతొమ్మిది ఇరవై నాలుగులో కేటాయింపులు అయితే మూడు వేల ఐదు వందల పద్దెనిమిది కేటాయింపులు చేశాడు, కానీ ఖర్చు పెట్టింది చూస్తే కేవలం కేవలం ఆరు వందల నలభై ఏడు కోట్లు మాత్రమే. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. అంటే కేటాయింపుల్లో ఇతను ఖర్చు పెట్టింది పద్దెనిమిది శాతం. అంటే ఏ ముఖ్యమంత్రికి ప్రకాశం జిల్లా మీద కానీ వెలిగొండ మీద కానీ శ్రద్ధ ఉంది అనేది ఇదే ఒక ఉదాహరణ. ఎందుకంటే ఆ రోజు నైంటీ కేటాయింపుల్లో నైంటీ సిక్స్ పర్సెంట్ పదమూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు మనం ఆ రోజు ఖర్చు పెడితే ఈయన ఖర్చు పెట్టింది కేవలం ఆరు వందల నలభై ఏడు కోట్లు. అంటే బడ్జెట్ డబుల్ అయినా కూడా ఖర్చు పెట్టింది మన దాంట్లో కూడా సగం కూడా లేనటువంటి పరిస్థితి, దుస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలన. అంటే ఆ రోజు ఆయన పాలనలో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, వెలిగొండ ప్రజలకు శాపాలుగా మారినటువంటి పరిస్థితి, దుస్థితి. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా మళ్ళీ ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కటి కూడా మరి సరి చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. మరి ఏదైతే ఇప్పుడే నేను చెప్పాం, ఏదైతే వెలిగొండకు సంబంధించి ఆయన అబద్ధాలు అసత్యాలు బ్రాండ్ అంబాసిడర్ అని. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏదైతే ఈ యొక్క రివ్యూస్ చేస్తూ ఉంటే ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి ఓకే పాదయాత్రలో అయితే ఆయన వెలిగొండని పూర్తి చేసే బాధ్యత నాదే అని పాదయాత్రలో చెప్పాడు, ఓట్లు వేయించుకున్నాడు. ఆ రోజు సీట్లు కూడా ఇచ్చి గెలిపించారు ప్రకాశం జిల్లాలో ఆయన పార్టీకి. కానీ అధికారంలోకి వచ్చాక ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఏడవ తేదీన ఒంగోలు మీటింగ్లో రెండు వేల ఇరవై రెండుకి పూర్తి చేస్తానని చెప్పాడు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై మూడున చీమకుర్తి మీటింగ్లో మళ్ళీ రెండు వేల ఇరవై మూడుకి పూర్తి చేస్తానని చెప్పాడు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పన్నెండు పన్నెండవ తేదీ మార్కాపురం మీటింగ్లో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్కి పూర్తి చేస్తానని చెప్పాడు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నంద్యాల మీటింగ్లో ఇంకొక మూడు నాలుగు నెలల్లోనే వెలుగొండ పూర్తి చేస్తానని చెప్పాడు. అంటే నాలుగు సార్లు నాలుగు డేట్లు ఆయన నోటంట స్వయంగా వచ్చినటువంటి మాటలు. మరి ఆ రకంగా మోసం దగా చేసి ఆఖరికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరవ తేదీన అత్యంత ఘనంగా జాతికి అంకితం చేశాడు మహానుభావుడు. అంటే ఆయన జాతికి అంకితం చేసినప్పుడు ప్రకాశం జిల్లా అంతా కూడా హౌస్ అరెస్టులు, థర్టీ యాక్ట్లు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు, రైతులందరికీ కూడా ముందస్తు నోటీసులు అట్లా చేసి ఆయన జాతికి అంకితం చేశాడు. అంటే దీన్ని బట్టే మీకు అర్థమవుతూ ఉంది. ఎందుకంటే అక్కడ కనీసం ఒక చుక్క నీరు వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఆర్ఎండ్ఆర్కు సంబంధించి నిర్వాసితులకు ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఏవైతే పునరావాస కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక్క అరబస్తా సిమెంట్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఆ ఫీడర్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని గాలిలో కలిసిపోయినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో జాతికి అంకితం అని అంటే అక్కడ ప్రజలు నుంచి తిరుగుబాటు వస్తే ఆ రోజు తనకున్నటువంటి వ్యవస్థనంతా కూడా ఉపయోగించి ఆ రోజు ఆ జాతికి అంకితం ఏ విధంగా చేశాడో ప్రజలందరూ కూడా గమనించినటువంటి పరిస్థితి.
అందుకే ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన అధికారం ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాలు కూడా ప్రజల మధ్యకు రాలా, పరదాల మాటున, మరి బ్యారికేడ్లు చాటున, ఆఖరికి మరి హెలికాప్టర్ మీద పైనుంచి వెళ్తున్నా కూడా కింద కూడా ట్రాఫిక్ కంట్రోల్ చేసేవారు. అటువంటి పరిస్థితి, దుస్థితి. కానీ ఈరోజు అధికారం కోల్పోయాక మళ్ళీ వేళ మేము వేసిన రోడ్ల మీద రోడ్డు మార్గం పెడుతూ ఉన్నాడు. మరి మళ్ళీ అబద్ధాలు అసత్యాలు ఊరికే వల్లి వేస్తూ ఉన్నాడు. అందుకే అడుగుతూ ఉన్నా, ఈవేళ ఏదైతే వెలిగొండకి సంబంధించి మరి రివ్యూ చేస్తూ ఉంటే ఏదైతే హెడ్ రెగ్యులేటర్ అంటే స్టార్టింగ్ అంటే శ్రీశైలం ఫ్లోర్ షో ఏదైతే ఉందో అక్కడ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో ఆ హెడ్ రెగ్యులేటర్కి సంబంధించి ఇంకా వింగ్స్ కానీ రిటర్న్స్ కానీ రిటైనింగ్ వాళ్ళు కానీ పూర్తి కాలేదు. అవి పూర్తి కాకుండా నీళ్లు కానీ వదిలితే రేపొద్దు టన్నెల్స్ కూడా ఎందుకంటే కంట్రోల్ కాక మొత్తం ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి. అంటే అవి వెలుగుండే ప్రశ్నార్థకం అయిపోయేటువంటి పరిస్థితి. మరి అటువంటి స్థితి ఉండగా నువ్వు జాతికి అంకితం అని ఎట్లా మోసం దగా చేశావు? సరే, హెడ్ రెగ్యులేటర్ దాటి కొంచెం ఫ్రంట్కి వస్తే మనకి టన్నెల్స్, రెండు టన్నెల్స్ ఉన్నాయి, టన్నెల్ వన్, టన్నెల్ టూ. మరి టన్నెల్ వన్ చూస్తే ఓకే, అందులో అంటే ఇంకా just five hundred metres lining ఉంది, ఓకే అది చిన్న పని. కానీ మేజర్గా ఆ టన్నెల్ వన్లో దగ్గర దగ్గర one point two lakhs one point two lakhs cubic మీటర్లు ఆ టన్నెల్ వన్లో మరి రోడ్డు కింద ఫామ్ చేసుకున్నారు వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్. అంటే అది తొలగించాలంటే కనీసం ఆరు నుంచి ఎనిమిది నెలలు పడుతుంది. అది తొలగించకుండా నీళ్లు వదిలితే వాటర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పోవు. మరి అయినా సరే నువ్వు జాతికి అంకితం ఎలా చేసావు ఆ ఆ టన్నెల్లో ఉన్నటువంటి ఆ లక్ష ఇరవై వేల క్యూబిక్ మీటర్లు తీయకుండా? ఓకే, నెక్స్ట్ టన్నెల్ టూకి వచ్చాం. ఆ టన్నెల్ టూకు సంబంధించి ఏదైతే టన్నెల్ వన్లో తవ్వినటువంటి మట్టి అంతా కూడా దగ్గర దగ్గర రెండు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి మరి ఏదైతే ఆ టన్నెల్ టూకి ముందేసాం. అంటే రేపు ఆ రెండు లక్షల మట్టి తీయకపోతే వాటర్ వదిలినా కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి లేదు. నెక్స్ట్ ఈ టన్నెల్ టూలోనే బెంచింగ్ అంటే ఏదైతే డ్రిల్ చేసి బ్లాస్టింగ్ చేయవలసినటువంటిది మరి ఏదైతే మరి యొక్క టన్నెల్ టూలో ఏదైతే ఉందో మరి అది కూడా దగ్గర దగ్గర మరి పెద్ద ఎత్తున, ఎందుకంటే అది కూడా టూ మీటర్స్ మందం ఉంది, అది కూడా minimum six to ten months పడుతుందని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మేము రివ్యూ చేస్తూ ఉంటే ఏదైతే డ్రిల్ చేసి బ్లాస్టింగ్ చేసి ఏదైతే ఆ లక్ష క్యూబిక్ ఏదైతే రాక్తో ఉన్నటువంటిది అదంతా కూడా సాయిల్ అటువంటిది ఇంకా సిక్స్ ఎయిట్ మంత్స్ పడుతుందని చెప్పారు. మరి ఈ యొక్క బెంచింగ్ ఆ లక్ష క్యూబిక్ మీటర్లు చేయకుండా మరి ఎట్లా నువ్వు జాతికి అంకితం చేసావు అంటే ఈయన ఎంత మోసం దగాలనేది ఇదే ఒక ఉదాహరణ అనేటి విషయాన్ని. అదేవిధంగా టన్నెల్ టూలో ఇంకా six point eight kilometres lining ఉంది. Six point eight kilometres lining అవ్వకుండా మరి నీళ్లు మరి వచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఎట్లా మీరు జాతికి అంకితం చేశారు? మరి ఇటువంటి దానితో పాటుగా ఇదే టన్నెల్ టూలో పన్నెండో కిలోమీటర్ దగ్గర మరి ఏదైతే టీబీఎం మిషన్, ఎందుకంటే టన్నెల్ బోరింగ్ మిషన్ అని అక్కడ ఉండిపోయింది అది. ఎందుకంటే వివాదాల మధ్యన కోర్టులో స్టే ఆర్డర్తో ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ అక్కడ ఉండిపోయింది. టన్నింగ్ బోరింగ్ మిషన్ అంటే ఏదో చిన్నది కాదు, వన్ సెవెంటీ మీటర్స్ విడితది. అంటే ఆ మిషన్ తొలగించకుండా నీళ్ళు వెళ్ళేటువంటి మార్గం అసాధ్యం అది. అంటే అది ఏదైతే పాత ఏజెన్సీ, ఇప్పుడు ఏజెన్సీ, గవర్నమెంట్ కోర్టుతో ముడిపడి ఉంది ఆ విషయం అంతా కూడా. దాన్ని క్లియర్ చేసి ఆ యొక్క టీబీఎంను బయటికి తీసిన తర్వాతే మనకి నీరు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అయినా కూడా ఆ పనులేమీ చేయకుండానే మరి జాతికి అంకితం ఎట్లా ఈ జగన్మోహన్ రెడ్డి చేసి మోసం దగా చేశాడో ఈవేళ సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది.